మనము పండగ పూట టెంకాయ కొట్టింటాక దీపావళికి దాంట్లో కొబ్బరి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి టవాళ్ళతో బాగా తుడిచేయండి. ఎందుకంటే తేమ ఉంటే స్మెల్ వస్తుంది లడ్డు. బాగా తుడిచేసి హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి మిక్సీకి వేసుకోండి పౌడర్ లాగా. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి మీకు ఎంత కావాలంటే అంత, తర్వాత కొబ్బరి పౌడర్ వేసేయండి. కొబ్బరి చాలా వేస్ట్ చేస్తుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు పచ్చి కొబ్బరి, బూజి పట్టిపోతుంది, అంటే కుళ్ళిపోతుంది అనమాట. అలాంటప్పుడు పిల్లలకి ఇలా హెల్తీగా చేసేసి బాక్స్లోకి వేసిస్తే చాలా టేస్టీగా తింటారండి. తర్వాత కొంచెం చక్కెర, ఎక్కువ చక్కెర వేయకండి, కొబ్బరి ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కొబ్బరి చక్కెర వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏముంటే అవి వేయండి. నువ్వులు ఉన్నాయి మా ఇంట్లో అయితే, పంకిన్ సీడ్స్, బాదము, కాజు అన్నీ ఉన్నాయి. చిన్న చిన్నగా వేసేసాను. పిల్లలు డైరెక్ట్గా పెడితే తినరండి, ఇలా చేసి పెట్టామనుకో బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. ఒకసారి ట్రై చేస్తే తర్వాతగా మీరే చేస్తారు, ఎప్పుడు కొబ్బరి మిగిలితే అప్పుడు. ఇప్పుడైతే నేను పంకిన్ సీడ్స్ వేసాను, నువ్వులు ఎక్కువ వేసాను. నువ్వులు ఎక్కువ తింటే కాల్షియం మంచిది పిల్లలకి. మనం ఈ నువ్వుల్ని చట్నీలోకి కానీ వేయచ్చండి, చట్నీలోకి కానీ పొడి చేసుకొని పిల్లలకి పొడిలాగా అన్నంలోకి కలిపేయడం కానీ. ఎందుకంటే డైరెక్ట్గా పాలు కానీ ఏమీ తాగరు పిల్లలు. కాల్షియంలో రోజు ఒక్క స్పూన్ తిన్నారనుకో నువ్వులు, పిల్లలకి బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి, ఎముకలు. ఇప్పుడైతే నేను కాజు వేసాను, తర్వాత బాదం పప్పుగా వేసాను. ఇవి బాగా ఫ్రై చేసి ఉంటలు కట్టేయడమే. ఎందుకు చెప్తున్నానంటే పంకిన్ సీడ్స్ కానీ చాలా మంచిది మన ఆడోళ్ళకి, చాలా మంచిది, జుట్టు ఊడిపోదు. ఎక్కువ తినకూడదండి, ఏవి తిన్నా కానీ లిమిటెడ్గా, బాదం సీడ్స్ కానీ ఏదైనా లిమిటెడ్గా తింటేనే మనకి హెల్త్కి చాలా బెటర్. మంచిదనేసి చాలా తిన్నామనుకో హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. ఇలా చేసేసుకోవడమే వంటలు. ఇవైతే ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాయి. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం.